హాయ్ అండి, దిల్సుఖ్ నగర్ బస్ స్టాప్ దగ్గర ఉంటుందండి ఈ గుడి. రేణుకా ఎల్లమ్మ తల్లి చాలా మహిమగలటువంటి దేవత అండి ఈమె. మనం కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుస్తుంది. మేమైతే ఎక్కువగా వెళ్తూ ఉంటాము. మేము కోరుకున్నదైతే ఖచ్చితంగా నెరవేరిందండి. మా ఇద్దరు అమ్మాయిలు కూడా వెళ్తూ ఉంటారు. పిల్లలు కావలసిన వాళ్ళు, ఇంకా సంతానం కావాల్సిన వాళ్ళు ఈ గుడినైతే దర్శించుకుంటే చక్కగా నెరవేరుతాయండి ఆ కోరికలు. అంతేకాదండి, ఇక్కడికి ఒక పూట అని కాకుండా పొద్దున్న దాకా వస్తారు మహిళలు. ప్రతి ఒక్కరూ ఇక్కడ చాలా నిష్టగా ఇంకా శ్రద్ధగా పూజలు చేస్తారు. శ్రావణ మాసం బోనాలు కూడా సమర్పించుకుంటారు. ఇంతకుముందు అయ్యవారు కూడా లేకుండే ఇప్పుడు అయ్యవారు కూడా ఉన్నారు. చాలా చక్కగా చేపిస్తారు పూజలు. ఇప్పుడు ఇక్కడ పూజించిన వాళ్ళకి సంతానము ఇంకా కళ్యాణమే కాదండి, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి, ఉపశమనం లభిస్తుంది. అంతేకాదండి, ఇక్కడికి వెళ్ళి కొద్దిసేపు కూర్చున్నా కూడా చాలా ప్రశాంతత లభిస్తుంది. ఆలయం అయితే చిన్నదే కానీ ఇక్కడికి వెళ్తే ఫలితం మాత్రం పెద్దగా లభిస్తుందండి. ఇక్కడ మనమే స్వయంగా పూజలు చేసుకోవచ్చు, ఇంకా దీపాలు పెట్టుకోవచ్చు. నిమ్మకాయ దీపాలు అయితే ఎక్కువగా వెలిగిస్తారండి. ప్రసాదాలు కూడా మనం ఇంటి నుంచి ఏదైనా దేవతకు వండుకొని తీసుకెళ్ళి మనమే నివేదించుకోవచ్చండి. అయ్యవారు అనుమ అనుమతిస్తారు. లోపలికి వెళ్ళి మనమే చక్కగా అమ్మవారిని పూలమాల తీసుకెళ్ళినా కూడా పూలమాలతో ఇంకా నిమ్మకాయలతో, నిమ్మకాయ మాల ఉంటుంది కదా, గాజులతో అలంకరించుకోవచ్చు. బియ్యం కూడా లోపలి వరకు వెళ్ళి పోసుకోవచ్చు. అయ్యవారు చక్కగా చేపిస్తారు, ఎలా చేయాలని చెప్తారు. అయ్యవారు లేనప్పుడు కూడా ఇందులోకి వెళ్ళి చక్కగా పూజ చేసుకునే వాళ్ళము. ఇప్పుడు అయ్యవారు కూడా వచ్చారు, మనకు తెలియని విషయాలు కూడా తెలియజెప్తూ చక్కగా చేపిస్తారండి. ఈ గుడి చాలా ఈజీ అండి, రోడ్డు మీదనే ఉంటుంది, దిల్సుఖ్ నగర్ బస్ స్టాప్ దగ్గర. దేవతల్ని చూడండి ఎంత చక్కగా అలంకరించారో అయ్యవారు. పాలాభిషేకం అయితే బయట చెట్టు కింద శివుడు ఇంకా నాగదేవతలు ఉంటారు. అక్కడే కొబ్బరికాయ కొట్టి పాలాభిషేకము ఇంకా మనం ఏ పదార్థంతో అయినా అభిషేకం చేయాలంటే చేసుకోవచ్చండి, అయ్యవారు అనుమతిస్తారు. ఇక్కడ పూజించి కాసేపు కూర్చోవచ్చు. చాలా మనశ్శాంతిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది గుడి అయితే. చూడ్డానికైతే చిన్నదిగా ఉంటుంది కానీ ఇక్కడికి వెళ్ళొచ్చాకైతే చాలా హాయిగా అనిపిస్తుంది. ఇంట్లో పరిస్థితుల్లో కూడా మార్పు ఉంటుంది. తప్పకుండా మీరు కూడా దర్శించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.